కరీంనగర్ మేయర్ సునీల్ రావు బీజేపీలో చేరడంపై జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు జీవి రామకృష్ణ స్పందించారు. బీఆర్ఎస్ ప్రభుత్వం మారినప్పటి నుంచి సునీల్ రావులో మార్పు వచ్చిందని ఆయన అన్నారు. సునీల్ రావు పార్టీని వీడడంపై బీఆర్ఎస్కు ఎలాంటి నష్టం లేదన్నారు. పార్టీని వీడుతూ గంగుల కమలాకర్పై సునీల్ రావు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నానన్నారు. ఒకరు పార్టీని వీడినంత మాత్రాన పార్టీకి ఆవగింజంత నష్టం కూడా లేదన్నారు. సునీల్ రావు అంటేనే కమిట్మెంట్ లేని నాయకుడని విమర్శించారు. ఎమ్మెల్యే గంగుల కమలాకర్పై చేసిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకుని బహిరంగ క్షమాపణ చెప్పాలని రామకృష్ణ డిమాండ్ చేశారు.
భారతీయ ఇవాళ నీ పదవి కాలం ముగించిన రోజు కంటే ఒకటే రోజు ముందు నిన్ను పార్టీలో జాయిన్ చేసుకున్నాడు. ఎందుకంటే ఆయన అధికారంలో, మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ మరకలన్నీ ఆయన కడతాయి కాబట్టి మీ అధికారం పోయే ఒక రోజు ముందు మాత్రమే వారు నీకు పదవి కట్టబెట్టాడు. నేను చెప్తున్నాను, ఇవాళ సునీల్ గారు, ఇవాళ కరీంనగర్ రాజకీయాల్లో మీరు ఒక పెద్ద జోకర్. మీరు అనుకుంటారు మీరు ఏదో పెద్ద పోయి మేయర్ స్థానం నుంచి పోయి గొప్ప అనుకుంటారు. భారతీయ జనతా పార్టీ నాయకుడు బండి సంజయ్ గారి ఇంటి ముందర మీరు ఒక దిష్టి బొమ్మ లాంటి వ్యక్తి. మీరు తగలేస్తారు అక్కడ దిష్టి బొమ్మ అని చెప్పి తప్పించి మీ మీద ఆ పార్టీ నమ్మదు. మీరు అసలు ఆ సిద్ధాంతాలకు సంబంధం లేని వ్యక్తి వాళ్ళ మీద బాధ్యత పడ్డారు. గతి లేని పరిస్థితిలో, ఎవరు తీసుకోలేని పరిస్థితిలో ఇక్కడ ఇవ్వలేక మీ యొక్క విషయాలన్నీ బయటపడతాయని చెప్పేసి ఇవాళ మీరు పోయి ఆ పార్టీలో జాయిన్ జరిగారు. మీరు ఎంత అహంకారం అంటే మీకు ఎంత పదవి వ్యామోహం అంటే మీరు లాస్ట్కు కనీసం 15 రోజులు మీరు అమెరికా టూర్ పోతే కూడా గౌరవం ఉన్నటువంటి మా పార్టీ నాయకుడు డిప్యూటీ మేయర్ గారు కూడా ఛార్జ్ చేయకుండా మీరు పోయిందంటే మీరు పదవి లేకుండా 15 రోజులు కూడా మీరు ఉండలేని పరిస్థితిలో మీరు ఇవాళ ఉన్నారు. ఇది ప్రజలు గమనిస్తలేరా? ఇవాళ నీ పదవి కాలం ముగించిన రోజు కంటే ఒకటే రోజు ముందు నిన్ను పార్టీలో జాయిన్ చేసుకున్నాడు. ఎందుకంటే ఆయన అధికారంలో, మీరు.